నెమలి పెట్ట ఇది. చూడండి, మల్లెపూలా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఇది మన నెమలి పెట్ట. ఇది ఇది దొడ్లోది, మంచి దొడ్డిలో వెళ్ళి తీసుకొచ్చాము. ఇది ఇది రెండో పెట్ట. దీని పేరు వచ్చేసరికి కాకిపెట్ట అంటారు. ఇది కూడా సేమ్ దొడ్లోకి వెళ్ళి తీసుకొచ్చాము.
ఉంటాను.
చూడండి పెట్ట ఎంత బాగుందో, మంచి బ్రీడ్ పెట్ట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సేతు పెట్ట అంటారు దీన్ని. చూడండి, మల్లెపూలాగా ఉంది. ఇది కూడా సేమ్ దొడ్లోకి వెళ్ళి తీసుకొచ్చామండి. అంటే వేరు వేరు దొడ్లోకి వెళ్ళి తీసుకొస్తే అంత కరెక్ట్గా రావని చెప్పి ఇలా ఒకటే దొడ్డు నుంచి తీసుకొచ్చడం జరుగుతుంది.
వాళ్ళు వచ్చింది సేమ్ అట్లానే పెట్ట మీద పెద్ద ఇదిగో ప్రతి ఒక్కదాన్ని వీడియో తీస్తే.
సేమ్ ఇలాంటి పెట్టెలన్నీ ఒకటే దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాము. ఇది వచ్చేసి సీతు పెట్ట అంటారు. చూడండి, మల్లెపూ లాగా ఉంది.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నెమలి పెట్ట. ఇది ఇది కూడా సేమ్ దొడ్డి నుంచి తీసుకురావడం జరిగింది. ఇది రెండో నెమలి పెట్ట. ఇది
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
చూడండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కాకిపెట్ట. ఇది ఇది కూడా సేమ్ దొడ్లోకి వెళ్ళి తీయడం జరిగింది. మొత్తం ఐదు పెట్టెలలో రెండు నెమలి పెట్టెలు, రెండు కాకి పెట్టెలు, ఒక సీతువ పెట్ట. ఎలా ఉన్నాయో బ్రీడ్స్ మాకు కామెంట్ చేయండి. మీకు బ్రీడర్ కూడా చూపిస్తాను, పుంజును కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కాకిడేగ. ఇందాక చెప్పాను కదా బ్రీడర్ చూపిస్తానని. ఇది ఇదే మన బ్రీడరు. ఆల్రెడీ ఫైట్లో వన్ ల్యాక్ దాకా గెలిచింది ఇది. ఇది బ్రీడర్ కింద మేము ఉంచేసుకున్నాము. మంచి దొడ్లో పిల్ల ఇవి. అవి అన్నీ ఒకటే ఒకటే దొడ్లోది, వేరే వేరే దగ్గరికి వెళ్ళి తెలియదు, ఒకటే దొడ్లోకి వెళ్ళి తీసుకొచ్చాము. మంచి పుంజు ఇది. ఇది వచ్చేసరికి మనకి హైట్ ట్వంటీ ఫోర్ వరకు ఉంటుంది. ఇది బ్రీడర్ కోసం ఉంచేసుకున్నాము. చెప్పాం కదా బ్రీడర్ ఇదే. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.